Hello viewers, welcome back to my channel. ఈ వీడియోలో నేను వరలక్ష్మి వ్రతం ముందు రోజు షాపింగ్ ఏం చేశానో, వ్రతం రోజు ఏమేం ప్రసాదాలు చేశానో, పూజ ఎలా చేసుకున్నానో మీతో షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా ఆడవాళ్ళకి వరలక్ష్మి వ్రతం అన్నా గౌరీ వ్రతం అన్నా ఎలాంటి పూజలన్నా చాలా ఇష్టం కదండి. ఎన్ని పనులున్నా పక్కన పెట్టేసి ముందు రోజే షాపింగ్కి వెళ్ళి పూజకు కావాల్సిన సామాన్లన్నీ సెక్యూర్ చేసుకుంటాం. ఇల్లంతా నీట్ చేసేసుకొని పూజ చేసుకుంటాం. కావలసిన ప్రసాదాలన్నీ చేసుకొని దేవుళ్ళకు పెట్టి మళ్ళీ మనం నైవేద్యంగా హ్యాపీగా తింటాం. ఫ్యామిలీ అంతా కూడా బాగా ఎంజాయ్ చేస్తాం. సో నాకు కూడా మీలాగే ఫెస్టివల్స్ అంటే చాలా ఇష్టం అండి. నేను కూడా వరలక్ష్మి వ్రతం ముందు రోజు తిరుపతిలో పశుపతి సూపర్ మార్కెట్కి వెళ్ళాను. చక్కగా నాకు కావలసినటువన్నీ కొనుక్కున్నానండి. ప్రసాదాలకు కావాల్సిన గ్రాసరీసు, పూజకు కావాల్సిన పూజ సామాగ్రి, ముత్తైదువులకు ఇవ్వాల్సిన తాంబూలం తట్టలు, తాంబూలంలో పెట్టే బ్లౌజ్ బిట్లు, పసుపు కుంకుమ, పసుపు దారం ఇలాంటివన్నీ కూడా షాపింగ్ చేశానండి. భలే నచ్చిందండి ఈరోజు షాపింగ్. ఇంట్లో మనం పూజకు డెకరేట్ చేసుకోవడానికి కావాల్సిన డెకరేటివ్ ఐటమ్స్, రిటర్న్ గిఫ్ట్స్, అలాగే మనం ఇంట్లో చక్కగా ఏదైనా వాడుకోవాలనుకుంటే కావాల్సిన రెగ్యులర్ యూజ్ వెజల్స్ ఇవన్నీ కూడా చాలా ఉంటాయండి. అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. చూస్తూ ఉంటే ఇంకా చూడాలనిపిస్తూనే ఉండిందనమాట. ఇంకా టైం అయిపోయిందని కావాల్సిన వస్తువులు తీసుకొని చెక్అవుట్ అయిపోయాను. ఇక మరుసటి రోజు పొద్దున్నే స్నానం చేసి ఇల్లంతా కూడా నీట్ చేసుకొని బయట వాకిలి కడిగించి సర్వెంట్తో మంచి ముగ్గులు వేయించాను. ఇల్లంతా కూడా పాజిటివ్ వైబ్రేషన్ రావడానికి పచ్చకర్పూరంతో ఫ్రాగ్రెన్స్ పెట్టానండి. ఇది తప్పకుండా అందరూ కొనుక్కోండి. నేను నా దగ్గర లింక్ ఉంటే మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. చాలా మంచి సువాసన వస్తుంది. ఒక పక్కేమో పూజకు కావాల్సిన డెకర్ అంతా కూడా మా పిల్లలు మా వారు రెడీ చేస్తున్నారు. నేనేమో ఇక్కడ శనగలు ఉడికించి పెట్టాను ముత్తైదువులకి ఇవ్వడానికి. కందిపప్పు ఉడికించాను మామిడికాయ పప్పు కోసం. ఒక పక్క పులిహోరకి అన్నము రెడీ అవుతుంది. ఇక్కడ పూర్ణం బూరెల కోసము మైదా కలిపి పెట్టేశానండి. అది నానాలన్నమాట బాగా. పచ్చిశనగపప్పు కూడా నానబెట్టి పెట్టాను పూర్ణం బూరెలు చేయడానికి. ఉద్దిపప్పు అంటే గారెల కోసం మనం నానబెట్టిన ఉద్దిపప్పుని మిక్సర్ గ్రైండర్లో వేస్తున్నానండి. ఒక పక్క మా నార్మల్ వైట్ రైస్కి కూడా రెడీ. ఇదేమో బియ్యం కడిగిన నీళ్లు చెట్లకు వేయడానికి అక్కడ పెట్టాను. ఇప్పుడు ఉడికించిన శనగల్ని వడపోసుకుంటున్నాను. ఈ డ్రైనర్, దీన్ని కొలాండర్ అని కూడా అంటారు, చాలా బాగా ఉపయోగపడుతుంది.
నేను ఇది ఐకియాలో కొన్నాను, అమెజాన్లో కూడా ఉందండి. నేను అప్పుడప్పుడు నా వీడియోస్లో ఇలాంటి మంచి యూస్ఫుల్ ప్రోడక్ట్స్ని చూపిస్తూ ఉంటాను, ఎందుకంటే ఇవందరికీ ఉపయోగపడతాయి. మనము ఇలా డ్రైన్ చేసుకునేటప్పుడు సగం గిన్నెలో పడి సగం సింక్లో పడిపోతుంటాయి. అలా కాకుండా ఇలాంటి పెద్ద కొలాండర్స్ వాడితే మనకు చాలా యూజ్ ఉంటుంది. ఇక్కడ నేను చూపించేదేమో పచ్చి శనగపప్పు నానబెట్టాను కదా, అది తగినన్ని నీళ్లు పోసుకొని నాలుగు ఎలాచీలు వేసి కుక్కర్లో మెత్తగా ఉడికించుకుంటున్నాను. అదెందుకంటే పూర్ణం బూరెలు అంటే మా రాయలసీమ సైడ్ సుగీలు అని కూడా అంటామన్నమాట. ఇదేమో కందిపప్పు పచ్చిమిర్చి వేసి ఉడకబెట్టాను, అది మామిడికాయ పప్పు కోసం. ఇటుపక్కేమో హాల్లో మా పిల్లలు ఎంటర్ అయిపోయారండి. ఇంకా డెకరేషన్ అంతా వాళ్ళే చేస్తున్నారు. చక్కగా వాళ్ళు ఒక రెండు మూడు రోజుల నుంచే నా చీరలన్నీ బయట తీశారండి. నా దగ్గర ఉన్న కొత్త చీరలంతా బయట తీసి ఏదైతే కలరు బాగా ఎలివేట్ అవుతుందో, అమ్మవారిని అలంకరించడానికి ఏదైతే బాగుంటుందో అవన్నీ సెలెక్ట్ చేసుకొని షాపింగ్కి వెళ్ళి డెకర్ ఐటమ్స్ అన్నీ వాళ్ళకి నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా ఏమేం కావాలో వాళ్ళు వెళ్ళి కొనుక్కున్నారు. అవన్నీ ప్లాన్డ్గా గార్లాండ్స్, ఫ్లవర్ మాలలు ఉంటాయి కదా, పూలమాలలు, అలాంటివన్నీ కూడా సెట్ చేస్తున్నారు. ఒక పక్క మా డ్రైవర్లు కూడా వాళ్ళకి సహాయపడుతున్నారు. ఇవన్నీ వాళ్ళు చేస్తుంటే నేనేమో ప్రసాదాల కోసము రెడీ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ మామిడికాయ పప్పు చేస్తున్నాను నేను. మామిడికాయని తెచ్చి కట్ చేసి ముక్కలు వేసి ఉడికించిన కందిపప్పును మెత్తగా ఎనిపేసుకున్నాను కదా, అందులోనే కొంచెం పసుపు, ధనియాల పొడి, కారం పొడి, ఉప్పు వేసి ఒకసారి మళ్ళీ బాయిల్ చేస్తాను. ఇంకో పక్కేమో పెనుము పెట్టి నూనెలో ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఆనియన్స్ కట్ చేసి, కట్ చేసిన టొమాటోస్ వేసి, కొంచెం ఇంగు వేసి బాగా పోపు వేసుకొని ఆ పోపును ఈ పప్పులో కలిపేస్తాను. అంతే, మామిడికాయ పప్పు రెడీ అయిపోతుంది. మధ్య మధ్యలో మా పిల్లలు, అమ్మ సేఫ్టీ పిన్స్ ఉంటే కొన్ని ఇవ్వు, తర్వాత ఇంకేమైనా డెకరేటివ్ ఐటమ్స్ ఉన్నాయా, సిల్వర్ ఆర్టికల్స్ అన్నీ తీసుకురా, ఇలా నాకు చెప్తూ ఉన్నారు. నేను వంట చేస్తూ మధ్య మధ్యలో వాళ్ళకి ఏం కావాలో అది అందిస్తూ ఉన్నాను. ఏమైనా ఆడపిల్లలే అందమండి ఇంటికి. మగపిల్లలు ఉన్నవాళ్ళు బాధపడద్దు, నాకు మగపిల్లలు లేరు. కానీ ఆడపిల్లలు కూడా ఏమీ తీసిపోరండి.
పండగలు, పబ్బాలు, ఫంక్షన్స్లో ఆడపిల్లలు అలా రెడీ అయ్యి తిరుగుతున్నా ఇల్లును వాళ్ళు డెకరేట్ చేసి పూజలు అవి చేస్తుంటే నాకైతే చూడ ముచ్చటగా ఉంటుందండి. సో ప్రతి ఇంట్లో మగపిల్లలతో పాటు ఆడపిల్లలు కూడా ఉండాలండి. ఏమైనా మనకు చాలా సహాయంగా ఉంటారు వాళ్ళు. అండ్ ఈ సందర్భంగా నేను మీకు ఒక మెసేజ్ ఇస్తున్నాను లేదా ఒక సజెషన్ ఇస్తున్నానండి. అబ్బాయిలైనా అమ్మాయిలైనా చిన్నప్పటి నుంచి వాళ్లకు పనులు నేర్పాలండి. మనం పనులు నేర్పి వాళ్ళని చేయనివ్వాలి. Let them do. వాళ్ళు తప్పో ఒప్పో వాళ్ళ ఇంట్లో మనకు పని చేశారనుకోండి, అది వాళ్ళు అలవాటు చేసుకుంటారు. అలా చేస్తే వాళ్లకు ముందు ముందు వాళ్ళ లైఫ్లోనే అది ఉపయోగపడుతుందండి. అది వంట అవ్వచ్చు, ఇంట్లో పని అవ్వచ్చు, పూజలు అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. ఫారిన్లో చూశారు కదా, ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరూ కూడా పని చేసుకుంటూ ఉంటారు. సో అది తప్పేం కాదు, ఒకరికొకరికి హెల్ప్ చేసుకోవడం అది తప్పేం కాదండి. ఓకే అండి, ఇంకా ప్రసాదాల్లోకి వచ్చేస్తే ఒక పక్క పూర్ణం బూరెలు రెడీ చేసుకున్నాను, పప్పు అయిపోయింది, పొటాటో ఫ్రై కూడా అయిపోయింది, మీరు చూస్తూ ఉండుంటారు వీడియోని. ఆ తర్వాత ఇక్కడ గారెల కోసము ఆనియన్స్ అన్నీ కట్ చేసి వేసుకున్నాను, ఇక అవి కూడా వేసేస్తానండి. సో పూజ అంటే మా ఇంట్లో గారెలు, తర్వాత ఒక స్వీట్, ఒక పాయసమో కేసరో. ఈరోజు మాత్రం మా చిన్న పాప అడిగిందని పూర్ణం బూరెలు చేశాను. కొంచెం కష్టమే పూర్ణం బూరెలు నాకు, ఎందుకంటే మైదా కరెక్ట్గా కలపకపోయినా, పూర్ణము గట్టిగా లేకపోయినా నూనెలో వేసినప్పుడు విడిపోతుందండి. అది చాలా కష్టం. కానీ ఎక్స్పీరియన్స్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అని మనం చేస్తూ ఉంటే అది అలవాటు అవుతుంది, బాగా చక్కగా కూడా వస్తుంది. ఇక్కడ చింతపండు గుజ్జు తీసాను కదండి, అది పులిహార కోసం అన్నమాట. వేరుశనగ పప్పులు వేయించుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత చింతపండు గుజ్జులో పోపు వేసి కలిపేస్తాను. చక్కగా నూనె పైకి తేలే వరకు ఆ గుజ్జు ఉడికిందనుకోండి, సగం గుజ్జుని మనము అన్నంలో కలుపుకున్నా, మనకు ఎంత కావాలో అంత కలుపుకున్నా మిగతాది మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు చెడిపోదండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా పులిహోర చేసుకోవచ్చు. ఇదే చింతపండు పులిహోరలో కొద్దిగా మెంతి పొడి, ధనియాలు, కొంచెం ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు వేయించి నేను పొడి చల్లుతానండి. అది కూడా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. టెంపుల్ స్టైల్లో ఉంటుంది ఆ పులిహోర. డెఫినెట్గా ఆ రెసిపీని కూడా మీకు తొందరలో షేర్ చేస్తాను.
ఈ చింతపండు గుజ్జంతా కూడా నూనె పైకి తేలే వరకు ఉడకాలండి. ఈలోపు ఆలూ ఫ్రై చేసేసుకుంటున్నాను. ఈరోజు పిల్లలు కారంగా మాకు ఆలూ ఫ్రై కావాలన్నారని బాగా రెండు మూడు స్పూన్లు కారం దట్టించానండి. ఆలు కూడా స్వీట్గా వస్తుందండి మార్కెట్లో, కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఒకవైపు నూనెంతా సపరేట్ అయిపోతుందండి ఈ చింతపండు పులుసు నుంచి. సో ఇప్పుడు మనము చక్కగా గుజ్జంతా థిక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టి మనం వండుకున్న అన్నంలో ఈ గుజ్జుని ఎంత కావాలో అంత కలుపుకొని సాల్ట్ ఒకసారి బ్యాలెన్స్ చేసుకొని దేవుడికి ఇంకా నైవేద్యానికి రెడీ చేసుకోవడమే నెక్స్ట్ స్టెప్ అన్నమాట. చింతపండు పులుసన్నం లేదా చింతపండు పులిహార రెడీ అయిపోయింది. దానిపైన వేయించిన పల్లీలు కూడా చల్లేసాను. నెక్స్ట్ స్టెప్ వచ్చి గారెలు వేస్తున్నానండి. మంచి మినపగారెలు మా రాయలసీమ స్టైల్లో ఉద్దిపప్పు వడలు వేస్తున్నాను. ఎక్సలెంట్గా కరకర అని వచ్చాయన్నమాట ఆ రోజు. ఒకవైపు ఏమో సుగీలకు రెడీ చేసుకుంటున్నానండి. అదేనండి పూర్ణం బూరెలకు రెడీ చేసుకుంటున్నాను. ఇవి కాస్త పూర్ణము లూజ్ అయ్యి ఆయిల్లో కలిసిపోయింది, కానీ పర్వాలేదు, చాలా టేస్టీగా వచ్చాయి. నేను చాలా తక్కువ చేస్తాను ఈ వంట, మా పాప అడిగిందని ట్రై చేశాను అనమాట. ఓకే, బాగా వచ్చింది. ఇంకా పూజలోకి ఎంటర్ అయిపోయామండి. ఇంక చక్కగా మా పిల్లలు మొత్తము అమ్మవారిని రెడీ చేశారు. నేను, మా వారు, మా పిల్లలు కూర్చుని అమ్మవారి స్తోత్రాలు, నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుకుంటూ వ్రతాన్ని చేసుకున్నానండి. చాలా చక్కటి డెకరేషన్ అండి. పిల్లలు నిజంగానే ఎంత కష్టపడ్డారో. ఈరోజైతే చాలా సంతోషంగా వ్రతం చేసుకొని ప్రసాదాలన్నీ ఫ్యామిలీ కూర్చొని తిన్నాం. మనసుకు హాయిగా అనిపించిందండి. ఇల్లంతా కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చింది. ఇక సాయంత్రము ఒక ముగ్గురు ముత్తైదువులు పిలిచాను, వాళ్ళకు వాయనం ఇచ్చి పంపుతాను. రిటర్న్ గిఫ్ట్గా షాపింగ్ చేసేటప్పుడు ఒక తామర పువ్వు మెటల్ది చూపించాను కదండి, అదే ఇచ్చానండి. ఓకే అండి, మీకు ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలా వ్రతం చేసుకున్నారో నాతో కామెంట్లో షేర్ చేయండి. Bye bye.